అల్కాపురిలోని శ్రీ లాస్య నృత్యాలయ నిర్వాహకులు టి విశాఖ ప్రకాష్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీ విద్యా ఉపాసకులు మల్లెల కామేశ్వరరావు, మల్లాది లక్ష్మి సహకారంతో ఆర్కేపురంలోని అష్టలక్ష్మి ఆలయ ప్రాంగణంలో మార్వెలస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో తమ నృత్యం అకాడమీ పేరు నమోదు కావడంతో శ్రీచక్ర ఆవరణం ప్రదర్శించారు. ఇందులో భాగంగా విద్యార్థులకు సర్టిఫికెట్లు, జ్ఞాపికను అతిథుల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ మార్వెలస్ బుక్ ఆఫ్ రికార్డులో తమ అకాడమీ పేరు నమోదు కావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. దానికి అనుగుణంగా 127 విద్యార్థులు నృత్యాలతో, దీపాలతో శ్రీచక్ర ఆవరణాన్ని ప్రదర్శించామన్నారు. తమకు అన్ని విధాలుగా సహకరించిన అష్టలక్ష్మి ఆలయ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అకాడమీ సభ్యులు, విద్యార్థులు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఈ అష్టలక్ష్మి టెంపుల్ ప్రాంగణంలో ఒక అద్భుతమైన కార్యక్రమం జరిగింది. అది లాస్య నృత్యాలయం వైపు నుంచి జరిగింది. దాని అధినేత ఎవరంటే కనుక విశాఖ ప్రకాష్ గారు. ఆవిడ కొన్ని రోజుల క్రితం చేసిన సంకల్పం ఏంటంటే కనుక దేవి ఖడ్గమాల విధానం ప్రకారంగా ఒక మార్వలెస్ ఆర్గనైజేషన్ ఏదవుతుందో వాళ్ళ వరల్డ్ రికార్డ్ వైపు నుంచి యాక్చువల్గా ఒక ప్రోగ్రామ్ చేస్తామని చెప్పి అనుకుంటే కనుక దానికి మా వైపు నుంచి ఆవిడ కొరియోగ్రాఫర్ చేస్తే కనుక మా వైపు నుంచి శ్రీచక్రం ఎలా ఉండాలి, దాని లోపల పొజిషన్స్ ఏంటి అనేది యాక్చువల్గా శ్రీమతి లక్ష్మీకాంతం గారు దాన్ని యాక్చువల్గా ఆర్గనైజ్ చేశారు. పై ఎత్తు నుంచి నేను ఉత్తర డైరెక్ట్ చేశాను, నేను మొత్తం వాళ్ళు చేశారు. ఈ ఈవెంట్ అంతా కూడా 15 రోజుల నుంచి ప్రాక్టీస్ జరుగుతోంది. చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకుని వాళ్ళ తల్లులను పెట్టుకుని ఇంత ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలంటే డెఫినెట్గా అది కత్తిమీద సామే అది. కానీ అది పూర్తిగా ఆవిడ దాన్ని మేనేజ్ చేశారు. ఇది ఒక యూనిక్ ప్రోగ్రామ్, ఇది ఎక్కడా జరగలేదు. ఇది శ్రీ విద్యకు సంబంధించినటువంటి ఒక ఫార్మేషన్ ఇది యాక్చువల్గా. సో ఇది చూసిన వాళ్ళందరూ కూడా ధన్యులు, దాని తర్వాత చేసిన వాళ్ళు ధన్యులు, ఈ మీడియా ద్వారా చూస్తున్న వాళ్ళందరూ కూడా ధన్యులు కావాలని చెప్పి ఆ పరదేవతని కోరుకుంటున్నాను నేను.
నమస్కారం అండి. మేము శ్రీ లాస్య నృత్యాలయ నుంచి వచ్చాము. ఇక్కడ ఇవాళ శ్రీచక్ర ఆవరణ Marvellous Book of Record achieve చేయడానికి ఇది ఒక ప్రక్రియ చేశాము. దానికి సంబంధించిన ఏదైతే ఆవరణలు 9 ఆవరణలు ఉన్నాయో ఇన్ డీటెయిల్ వీళ్ళు మాకు ఎక్స్ప్లెయిన్ చేసి మమ్మల్ని చాలా గైడ్ చేశారు. దీనికి 127 మెంబర్స్తో ఇవాళ ఈ ప్రోగ్రామ్ రికార్డ్ బ్రేక్ అయిందనమాట. So this has gone into the Marvelous Book of Records and this is 18th year of Sri Lasya Nrityalaya. And ఇవాళ అంతా కూడా పూర్ణ సంఖ్యతో చందమామ సాక్షిగా ఇవాళ ఈ ఈవెంట్ జరిగింది. అందరూ కూడా ఇవాళ ఒక పండగలాగా చేసుకున్నాము. అండ్ అమ్మవారు కృప ఇలా మాకందరికీ కలిగిందని thank you చెప్తున్నాం. మీ అందరికీ కూడా అదే మంచి జరగాలని కోరుకుంటున్నాం. Thank you.